మా ఇంట్లో నెట్ స- అయిపోయి ఇబ్బంది అయ్యింది. మా ఆయన ఫోన్ కి నా ఫోన్ కి టూ జీబీ టూ జీబీ మాత్రమే వచ్చేది. నెట్ ఆగిపోయిన తర్వాత త్రీ థర్టీకి కరెక్ట్ త్రీ థర్టీకి నేను అట్లాగే మోకళ్ళ మీద ఉండి, ఇది ఎందుకు తండ్రి ఈ- ఈ రీతిగా నాకు ఎందుకు జరుగుతుంది అనేసి నేను దేవుని వేడుకున్నప్పుడు నెట్ సరిపోతలేదు అనేసి నేను ఎంత ఏడ్చుకుంటూ ప్రార్థన చేసాను. త్రీ థర్టీకి అన్లిమిటెడ్ లైవ్ మా ఇంటికి వచ్చేసిందండి. అన్లిమిటెడ్ నెట్ మొత్తం మా ఇంటికి వచ్చేసింది. అది ట్వంటీ ఫోర్ అవర్స్ చూసినా గానీ అయిపోయినంత నెట్ దేవుడు మాకు ఇచ్చేసినాడు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఒక రోజు ఇట్లా నడుచుకుంటా, ప్రభా నాకు రెండు వందలు అయితే బాగుండను ఆయన అనుకుంటా నడుస్తున్నా. ఈడ మాట్లాడుకుంటా నడిచిన ఆ బాబు కాళ్ళ కాడ పడినాయి. చూస్తే వంద రూపాయల నోటు కనిపించింది, తీసి చూస్తే రెండు వందలు ఉన్నాయి మడత. తర్వాత ఏటీఎం కాడికి పోయి ప్రార్థన చేసిన, ఏసు నామములో దీంట్లో డబ్బులు వచ్చిన కాకని పలికిన. నా ఏటీఎం లో రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రం ఉన్నాయి. ప్రార్థన చేసిన ఏటీఎం కార్డు పెడితే ఒక లక్ష అరవై నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు రూపాయలు నా బ్యాంకులకు వచ్చినాయి. ఏసు నామంలో పరలోక బంగారంలో నుంచి ఒక తులం గొలుసు రోడ్డు మీద పడును గాక. నాలుగు గంటలకు అడిగిన ఏడు గంటలకు ఉప్పల రింగ్ రోడ్డు కాడ దొరికింది నాకు.
అద్భుతం, ఫంటాస్టిక్.
ఒకటి బ్రదర్ ఖర్చుకి నేను తీసుకెళ్ళాను అనమాట ఈ ఖర్చు, ఎందుకంటే అందులో చెమట అనాయింటింగ్ కూడా నాకు అభిషేకం అన్నట్టు. ఖర్చుకి నాతో ఉంటే చాలు, ఒక అభిషేకం నాతో ఉన్నట్టుగాని తీసుకెళ్ళాను. అయితే తీసుకెళ్ళిన ఒక టూ డేస్ కి విపరీతమైన గొంతు నొప్పి, మంట, దగ్గు, అసలు ఏమవుతుందంటే మాట్లాడడం కూడా రావట్లేదు. నేను నాకు చిన్న జ్వరం వచ్చిన టాబ్లెట్ వేసుకుంటా, కానీ ఆ రోజు మాత్రం ఆ ఖర్చు తీసుకుని గొంతు మీద వేసుకుని పడుకున్నాను. తెల్లారేసరికి నొప్పి లేదు, దగ్గు లేదు, అసలు ఏమీ.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
ఒకటి బ్రదర్ ఖర్చుకి నేను తీసుకెళ్ళాను అనమాట ఈ ఖర్చు, ఎందుకంటే అందులో చెమట అనాయింటింగ్ కూడా నాకు అభిషేకం అన్నట్టు.
ఒంట్లో ఉన్న వ్యక్తి నువ్వెవరివే?
దయ్యానే.
దయ్యానివేనా? గల్లీ దయ్యానివా, ఢిల్లీ దయ్యానివా?
గల్లీ దయ్యానే.
గల్లీ దయ్యం అంటే వాళ్ళ వైఫ్ ఏం చూస్తుంది?
వీళ్ళ భార్య మొత్తం జబర్దస్తే చూస్తూ ఉంటుంది.
జబర్దస్తే చూస్తుందా?
ఆ,
ఆ, జబర్దస్త్ చూసి భర్త మీద జబర్దస్త్ చేస్తుంది.
ఆ, జబర్దస్త్ చూస్తేప్పుడు వీ- వీళ్ళ భార్యలోకి నేను వెళ్తాను.
ఆ.
పిచ్చి బాగా ముదిరిపోయిందిరా.
దబకన గ్యాస్ అయిపోయింది అనుకుందాం. పరిశుద్ధాత్ముడు పక్కకున్నాడుగా చెప్పొచ్చుగా దీనకు, పరిశుద్ధాత్ముడా గ్యాస్ అయిపోయింది నాయన అంటే గ్యాస్ అని మన ఇంటి ముందర తీసుకొచ్చి పెడతాడు ఆయన. హల్లెలూయా.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా.
మొన్న శనివారం రోజు రాత్రి అన్నం వండినా కూర వండలేదు, గ్యాస్ అయిపోయింది. నాకు నైట్ అంతా నిద్ర పట్టలేదు. ప్రభా తెల్లారే వరకే నాకు గ్యాస్ ఇచ్చినందుకు స్తోత్రం స్తోత్రం అనుకుంటా పడుకున్నా. మళ్ళీ మేము ఉదయము చర్చికి వెళ్ళిపోవాలి, మధ్యాహ్నం అవుతుంది మేము ఇంటికి వచ్చేసరికి. మరి ఎట్లా మేము వచ్చి ఏం తింటాం ప్రభా, నాకు తెల్లారేసరికి గ్యాస్ ఇచ్చినందుకు స్తోత్రం స్తోత్రం అనుకుంటున్నా. ఆ- ఆయన వచ్చి గ్యాస్ ముద్ద ఇచ్చిపోయిండు. ఉదయం ఎనిమిదింటి వరకే నా ఇంట్లో గ్యాస్ ఉన్నది. దేవునికి స్తోత్రములు స్తోత్రములు.
ఇక్కడ మనకి ఒక ఐదు అంశాలు ఉన్నాయండి. ఒకటేమో, ఒక ఆమెకి నెట్ అయిపోయిందంట. నెట్ అయిపోయిందని దేవుడికి ప్రార్థించగా నెట్ దేవుడు రీఛార్జ్ చేశాడటండి. ఇలాంటి వారి కోసం దేవుడు ఏమన్నాడంటే, మీరు ఏమడుగుతున్నారో మీకు తెలీదు అన్నాడండి. అలాగే మరొక ఆమెకి డబ్బులు అయిపోతే ఏటీఎం దగ్గరికి వెళ్తే దేవుడు లక్షల డబ్బులు మా ఏటీఎంలో పడేటట్టుగా చేశాడటండి. అలాగే గోల్డ్ అడిగితే పరలోకం నుంచి గోల్డ్ ఆమెకి దక్కింది, దొరికిందటండి. ఇక మరొక ఆమె పాస్టర్ గారి యొక్క చెమట నాకు అభిషేకము అంటుందండి. ఇక మరొకరు నాకు గల్లీ దెయ్యం పట్టింది కానీ ఢిల్లీ దెయ్యం పట్టలేదు, జబర్దస్త్ అనే దెయ్యం ఆవిడికి పట్టింది, మరి ఆమెలోకి నేను ప్రవేశిస్తుంటాను అని ఒక ఆయన సాక్ష్యం చెప్తున్నాడండి. ఇక ఐదో విషయం మనం గమనిస్తే, ఒకళ్ళ ఇంట్లో గ్యాస్ అయిపోయిందటండి. గ్యాస్ అయిపోతే దేవుడికి ప్రార్థించగా గ్యాస్ వచ్చేసిందంట, రెడీగా ఉందంట, గ్యాస్ వచ్చేసిందట. అది కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చాడటండి. ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడిని దూషించడమే. ఇలాంటి వారి వల్ల దేవుడి నామము అవమాన పాలవుతుంది అనేది చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఇది భ్రమపరచు ఆత్మ, భ్రష్టాత్మ అని బైబిల్ చెప్తుంది. సత్య విషయమైన ప్రేమ లేకపోవడం వలన మోసం చేయు శక్తి వీళ్ళకి లభించింది అనేది చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఇక బైబిల్లో నుంచి ఒక మంచి మాట చూద్దామండి. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పయో వచనం. నిజంగా నీ జీవితంలో అద్భుతం జరిగితే ఆ అద్భుతాన్ని కూడా యేసుప్రభు వారు ఏమన్నారంటే ఎవరికి చెప్పొద్దు అంటున్నాడు అండి. చూడండి ఒకసారి మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం చదువుతున్నాను. అప్పుడు యేసు ఇది ఎవనికి తెలియకుండా చూచుకొనుడని వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. ఖండితముగా ఆజ్ఞాపించెను. అక్కడ అద్భుతం జరిగినప్పుడే యేసుప్రభు వారు వద్దు, చెప్పొద్దు. బైబిల్ ఏమని సెలవిస్తుందంటే వినుట వల్ల విశ్వాసం రావాలి, వినుట క్రీస్తుని గురించిన మాట వల్ల రావాలి అంటాడు. అంటే మత్తయి గారు చెప్పిన సాక్ష్యము, మార్క్ గారు చెప్పిన సాక్ష్యము, లూకా గారు చెప్పిన సాక్ష్యము, యోహాన్ గారు చెప్పిన సాక్ష్యం సరిపోదా? సరిపోదా అండి? ఇవన్నీ నిజమైన సాక్ష్యాలు. ఈ నిజమైన సాక్ష్యాలు వినిన తర్వాత మనకేం రావాలంటే విశ్వాసం రావాలని బైబిల్ చెప్తుంది. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనం అండి. మరియు అనేకమైన ఇతర సూచక్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను, అవి ఈ గ్రంథమందు రాయబడి ఉండలేదు. కానీ యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవం పొందినట్లు ఇవి రాయబడెను. రాయబడిన సంగతులు మనం నమ్మి రక్షణ పొందడానికి సరిపోతాయి. ఈ సాక్ష్యం మనకు సరిపోతుంది. వినుట వల్ల విశ్వాసం రావాలి, వినుట క్రీస్తుని గురించిన మాట వల్ల రావాలి కానీ ఇతర సాక్ష్యాల వల్ల రాకూడదు అనేది బైబిల్ చెప్తున్న నిర్వచనం. అంతేకాకుండా సాక్ష్యాలు చెప్పొద్దు అని క్లియర్గా యేసుప్రభు వారు చెప్పారు. యేసుక్రీస్తు అనే సాక్ష్యం చెప్పండి, యేసుక్రీస్తు సంబంధించిన సువార్తకు సంబంధించిన సాక్ష్యం ప్రపంచంకి వెళ్ళి చెప్పండి. ఇది సాక్ష్యం అంటే. అంతేగాని సొంత సాక్ష్యాలు నువ్వు చెప్తే సాక్ష్యం అయిపోదు. నీకోసం ఇతరులు చెప్పాలి, నీకు జరిగినవి ఇతరులు పంచుకోవాలి, నీ బ్రతుకు మారి ఇతరులకి అది ఆదర్శంగా నిలబడాలి. అది సాక్ష్యం అంటే. విశ్వాసులను ఇలాంటి పరిస్థితికి తీసుకొచ్చిన ఆ గొప్ప దైవజనులందరికీ ఖచ్చితంగా ఒక హెచ్చరిక అండి దేవుడి దగ్గర నుంచి. అదేంటంటే, బోధకులమైన మనకు మరీ కఠినమైన శిక్ష అని దేవుడు చెప్పాడు. ఇలాంటి అబద్ధ బోధలు చేయకుండా సత్యాన్ని చెప్పి సంఘాన్ని నడిపించండి. బోధలకు నేను హెచ్చరిక చేస్తున్నాను, ఇలాంటివన్నీ నమ్మకండి. ఈ సాక్ష్యాలన్నీ అబద్ధ సాక్ష్యాలు, ఇది పెద్ద అబద్ధం.